Welcome to four way news channel. ఈరోజు ముఖ్యాంశాలు. TIDCO ఇళ్లకు సంబంధించి మనకు ఒక అప్డేట్ రావడం జరిగింది. ఇది TIDCO ఇళ్ల లబ్ధిదారులకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చండి. సో ఇరవై ఐదు నుంచి TIDCO ఇళ్ల కేటాయింపు చేయనున్నారని తెలపడం జరిగింది మంత్రి బొత్స సత్యనారాయణ. వారి మాటల్లో ఏమన్నారో ఆర్టికల్ చూద్దాం. ఆర్టికల్లోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వ్యూయర్స్ అయినా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఫస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూడండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా ఆర్టికల్ చూద్దాం. ఇరవై ఐదు నుంచి TIDCO ఇళ్ల కేటాయింపు, అలాగే కమిషనర్లతో వీడియో సమావేశంలో మాట్లాడిన మంత్రి బొత్స. సో TIDCO నిర్మిస్తున్న రెండు పాయింట్ అరవై రెండు లక్షల ఇళ్లను ఈ నెల ఇరవై ఐదు నుంచి లబ్ధిదారులకు కేటాయిస్తామని పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి బొత్స సత్యనారాయణ వెల్లడించారు. మరో తొమ్మిది లక్షల మందికి ఇళ్ల పట్టాలు పంపిణీ చేయనున్నట్లు ఆయన వివరించారు. విజయవాడలోని ఏఎంఆర్డీ కార్యాలయం నుంచి మంగళవారం ఆయన పురనగరపాలక సంస్థ కమిషనర్లతో వీడియో సమావేశం నిర్వహించారు. గత ప్రభుత్వ హయాంలో మూడు వందల అరవై ఐదు చదరపు అడుగుల ఇంటి లబ్ధిదారులకు వాటాకి యాభై వేలు, నాలుగు వందల ముప్పై చదరపు అడుగుల ఇంటికి లక్ష చెల్లించాలని నిర్దేశించామని మంత్రి అన్నారు. తమ ప్రభుత్వం లబ్ధిదారుల వాటాలో యాభై శాతం రాయితీ ఇచ్చి మిగతా యాభై శాతం చెల్లిస్తే చాలని నిర్ధారించిందని తెలిపారు. ఈ విషయాన్ని లబ్ధిదారులకు వివరించాలని అధికారులకు ఆయన సూచించారు. ఇళ్ల పంపిణీ సందర్భంగా లబ్ధిదారులు తీసుకురావాల్సిన ధృవపత్రాలపై అవగాహన కల్పించాలన్నారు. రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తయ్యాక ఆయా పత్రాలు తిరిగి లబ్ధిదారులకు అందజేయాలని సూచించారు. ఇళ్ల కేటాయింపు, స్థలాల పంపిణీ కోసం కోవిడ్ నిబంధనలు అనుగుణంగా తగిన ఏర్పాట్లు చేయాలని మంత్రి బొత్స సత్యనారాయణ ఆదేశించారు. ఈ రోజు తీసుకున్న టాపిక్కి సంబంధించి వివరాలు ఇవేనండి. మరో టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you thank you for watching four way news channel.